హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశంగా సర్వహిత సమభావం మతరహితంలోనే అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సర్వహిత సమభావం మతరహితంలోనే. ఇక వినండి. స్వాతంత్రోద్యమంలో పాల్గొనని దేశభక్తులు ఒకవైపు, దేశం కోసం ప్రాణాలర్పించిన త్యాగధనులు భగత్ సింగ్, సత్యేంద్రనాథ్ సన్యాల్, చంద్రశేఖర్ ఆజాద్, సుఖ్దేవ్ థాపర్లు వారంతా ఒకవైపు. వీరంతా కలిసి నాటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడటానికి 1928లో న్యూఢిల్లీలోని ఫిరోజ్ షా కోట్లాలో ఒక విప్లవ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దాని పేరు Hindustan Socialist Republican Association, HSRA. దీన్నే హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ అని కూడా వ్యవహరించేవారు. నాటి యువకులంతా ఎక్కువ సంఖ్యలో ఆకర్షింపబడి ఇందులో భాగస్వాములయ్యేవారు. అలా సభ్యుడైన వాడే కేశవ్ బలిరామ్ హెడ్గేవర్. తిన్నింటి వాసాలు లెక్కబెట్టే మనస్తత్వం ఉన్న హెడ్గేవర్ త్వరలోనే తన బుద్ధి బయట పెట్టుకున్నాడు. తన దగ్గర ఉన్న HSRA వివరాలన్నీ రహస్యంగా బ్రిటిష్ అధికారులకు చేరవేయటం ప్రారంభించాడు. ఆ రకంగా బ్రిటిష్ గూఢచారిగా మారిపోయాడు. నాటి బ్రిటిష్ వారి ప్రోద్బలంతో 27 సెప్టెంబర్ 1925న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం RSSను స్థాపించాడు. ఇది నాటి బ్రిటిష్ పాలకులకు అనుకూలంగా పనిచేయడానికి ఏర్పడిన సంఘం. హిందుత్వను బలపరచటం దాని ధ్యేయం. HSRAకు పూర్తి వ్యతిరేకం. బ్రిటిష్కు వ్యతిరేకంగా ఎవరు ఏ విధమైన ఉద్యమాలు చేయకుండా అరికట్టడం ఆనాటి RSS విధి. అందువల్ల నాటి స్వాతంత్రోద్యమాన్ని దొంగ దెబ్బతీసిన వాడు కేశవరాం బలరాం హెడ్గేవర్. దొంగే దొంగ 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 అని గగ్గోలు పెట్టినట్లు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇలాంటి దేశద్రోహులే తమను తాము దేశభక్తులుగా ప్రకటించుకుంటున్నారు. పైగా మిగతా వారెవరూ దేశభక్తులు కారని, అది తమకు మాత్రమే చెందిన పేటెంట్ హక్కు అయినట్లుగా వ్యవహరిస్తున్నారు.
9 ఆగస్టు 1925న జరిగిన కాకోరి రైలు దోపిడీకి సంబంధించిన విచారణలో హెడ్గేవర్ బ్రిటిష్ వారికి పూర్తి సహకారం అందించాడు. రామ్ ప్రసాద్ బిస్మిల్, ఠాకూర్ రోషన్ సింగ్, రాజేంద్రనాథ్ లహరి, అష్ఫాకుల్లా ఖాన్లకు 19 డిసెంబర్ 1927న మరణశిక్షలు పడడానికి కారణమయ్యాడు. మరో 16 మందికి దీర్ఘకాలిక జైలు శిక్షలు, మరో 40 మందికి వివిధ శిక్షలు పడటానికి కారణమయ్యాడు. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వానికి ఊడిగం చేసిన ఆ ఆర్ఎస్ఎస్ భక్తులు, దేశభక్తులు నేడు దేశభక్తి మీద భాషణలు ఇస్తున్నారు. హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ ప్రకటించిన మేనిఫెస్టో the revolutionary Kakori కుట్ర కేసులో బ్రిటిష్ వారికి ఒక సాక్ష్యమైంది. మరణశిక్షను అనుభవించిన బిస్మిల్, అప్సాకుల్లాలు విప్లవ కవులు. వీరి రచనల్ని భగత్ సింగ్ అభిమానించేవాడు. స్వాతంత్ర సమరంలోకి దూకి తమ ప్రాణాల్ని సైతం అర్పించడానికి సిద్ధపడ్డ భారతీయ యువకుల్ని అదుపు చేయడానికి, వారి ధ్యేయాన్ని గమ్యాన్ని మార్చడానికి హెడ్గేవర్ అనే ఆ దేశభక్తుడు చాలా శ్రమించాడు. అహింసా సిద్ధాంతంతో బ్రిటిష్ తుపాకీ తూటాలకు సైతం భయపడక ఎదురొడ్డి నిలబడ్డ దేశ ప్రజల మనోధైర్యం ముందు హెడ్గేవర్ ఆర్ఎస్ఎస్ కుట్రలో పనికిరాలేదు. స్వాతంత్రం ప్రకటింపబడింది. మూడు రంగుల జెండాను జాతీయ పతాకంగా స్వీకరించడం జరిగింది. విధిలేక మొదటి సంవత్సరం జాతీయ జెండాను ఎగరేసిన ఆర్ఎస్ఎస్ చీఫ్ హెడ్గేవర్ మరుసటి సంవత్సరం నుంచి దాన్ని పూర్తిగా వ్యతిరేకించడం ప్రారంభించాడు. ఆర్ఎస్ఎస్ అధికారిక పత్రిక ఆర్గనైజర్ 14 ఆగస్టు 1947 సంచికలో ఈ విధంగా ప్రకటించుకున్నారు. ఏదో అదృష్టం కలిసి వచ్చి స్వాతంత్రం సాధించుకున్న వీరికి మరో ముఖ్యమైన విషయం ఏది కనబడలేదు. ఓ మూడు రంగుల జెండాను జాతీయ జెండాగా ఆమోదించుకున్నారు. ఆ జెండాను హిందువులు ఎన్నటికీ గౌరవించరు. 3 అనే సంఖ్య చాలా అశుభమైంది. జాతీయ పతాకంలో ఉన్న మూడు రంగులు దేశ ప్రజల మానసిక స్థితి మీద తీవ్రమైన వ్యతిరేక ప్రభావం చూపగలదు. ఫలితంగా దేశ భవిష్యత్తు దుర్భరంగా ఉంటుంది అని త్రివర్ణ పతాకంతో భారతదేశం ఎప్పుడూ ఎక్కడా కష్టాలు ఎదుర్కోలేదు. స్వతంత్ర దేశంగా గర్వంగానే నిలబడింది. కష్టాలంటే అది ఆర్ఎస్ఎస్, బీజేపీల అనాలోచిత నిర్ణయాల వల్ల వచ్చినవే, వస్తున్నవే. జాతీయ జెండాపై ఆర్ఎస్ఎస్ అభిప్రాయం ఆ విధంగా ఉంది. కాబట్టే ప్రధాని ఒక యోగా డే సందర్భంగా జాతీయ జెండాతో చెమట తుడుచుకుని దేశాన్ని, దేశ ప్రజల మనోభావాల్ని అవమానపరిచారు. ఎంతైనా ఆయన ఆర్ఎస్ఎస్ కార్యకర్త కదా. కేశవ్ బలిరామ్ హెడ్గేవర్ తర్వాత మాధవ్ సదాశివ్ ఎంఎస్ అంటారు. గోల్వాల్కర్ సంఘ్ చాలక్ బాధ్యతలు 1940లో తీసుకున్నాడు. ఈయన హెడ్గేవార్ కన్నా మరో అడుగు ముందుకేశాడు. బ్రిటిష్ ప్రభుత్వం అడుగులకు మడుగులొత్తడంతో పాటు దేశ ప్రజల మనసుల్లో విషబీజాలు నాటాడు. దేశంలో అత్యధికులు హిందువులు కాబట్టి వారిని ఏకం చేయటం కోసం అల్పసంఖ్యాకుల పట్ల ద్వేషభావం వ్యాప్తి చేశాడు. బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం దేశభక్తి కాదని, హిందూ మతాన్ని సంస్కృతిని పరిరక్షించుకోవటమే దేశభక్తి అని నూరిపోశాడు. దేశమంతా క్విట్ ఇండియా ఉద్యమం ఉధృతంగా సాగుతూ ఉంటే అందులో పాల్గొనకూడదని తన సంఘ్ పరివార్ సభ్యులకు గోల్వాల్కర్ పిలుపునిచ్చారు. అది కొంతవరకు పనిచేసింది. ఫలితంగా 1942లో బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాటును అణచివేయడంలో రాష్ట్రీయ స్వయం సేవకులు అందించిన తోడ్పాటు చాలా గొప్పది అని నాటి బ్రిటిష్ ప్రభుత్వం బొంబాయిలో ఆర్ఎస్ఎస్కు ఒక ప్రశంసాపత్రం అందించింది. ఇవి చరిత్రలోని వాస్తవాలు. పుస్తకాలు చదివినా ఇంటర్నెట్లో వెతికినా ఈ విషయాలన్నీ దొరుకుతాయి. ప్రస్తుత పరిస్థితుల్లో కూడా ఆర్ఎస్ఎస్, బీజేపీ ఆ మూల సూత్రాలతోనే పనిచేయటం మనం చూస్తున్నాం. ఆర్ఎస్ఎస్ చరిత్రను గ్రంథస్థం చేసిన సిపి బిష్కర్ ఆయన పుస్తకం చదివినా ఈ విషయాలన్నీ తెలుస్తాయి. అడాల్ఫ్ హిట్లర్, బెనిటో ముసోలిని భావజాలాన్ని సంఘ్ పరివార్ ప్రముఖులు ఇష్టపడేవారని తెలియజేసింది ఆయనే. గాంధీజీ హత్య నేపథ్యంలో 4 ఫిబ్రవరి 1948న ఆర్ఎస్ఎస్ రెండోసారి నిషేధానికి గురైంది. అప్పుడు భారత రాజ్యాంగానికి విధేయులమై ఉంటాము అని, జాతీయ పతాకాన్ని గౌరవిస్తామని ప్రతిజ్ఞ చేసి గోల్వాల్కర్ ఆయన నేతృత్వంలో మరి జరిపినటువంటి ఆ అంశం, ఆ ప్రతిజ్ఞ ఏమని, జాతీయ పతాకాన్ని గౌరవిస్తామని గోల్వాల్కర్ నేతృత్వంలో 11 ఏప్రిల్ 1949న నిషేధాన్ని ఎత్తివేయాల్సిందిగా అభ్యర్థించి ఆర్ఎస్ఎస్ ప్రాధేయపడింది. 3 నెలల తర్వాత నెహ్రూ ప్రభుత్వం నిషేధాన్ని ఎత్తేసింది. అయినా కూడా తన ప్రతిజ్ఞకి తానే విలువ లేకుండా చేసుకున్న సంఘ్ పరివార్ ఈరోజు కూడా జాతీయ జెండాను గౌరవించదు. రాజ్యాంగానికి విరుద్ధంగా తీవ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తూనే ఉంది. దేశాన్ని ఆనాడు ముక్కలు చేయడంలో ఆర్ఎస్ఎస్ ముఖ్య భూమికను పోషించింది. విభజన తర్వాత కూడా దేశంలో అశాంతి నెలకొల్పుతూ వస్తుంది. స్వాతంత్ర ఉద్యమంలో కలిసి పోరాడిన హిందూ ముస్లింల మధ్య ద్వేషాన్ని రగిలించి మత కలహాలు సృష్టించింది. ఇంకా ఆ ప్రయత్నంలోనే ఉంది. స్వాతంత్రం సాధించుకొని 7 దశాబ్దాలు అయిపోయిన తర్వాత కూడా ఆర్ఎస్ఎస్ అభివృద్ధి నిరోధక శక్తిగా నిలబడింది. భారత రాజ్యాంగం పట్ల ఆర్ఎస్ఎస్కు ఎలాంటి అభిప్రాయం ఉందో చూద్దాం. వారి అధికారిక పత్రిక ఆర్గనైజర్ 30 నవంబర్ 1949 ఆనాటి సంచికలో ఇలా ప్రకటించుకున్నారు వారు. భారతదేశానికి కొత్తగా రాజ్యాంగం రాయాల్సిన అవసరమే లేదు. పురాతన కాలంలో మనువు రాసిన గొప్ప గొప్ప సూత్రాలు మనకు ఉండే ఉన్నాయి. నేటి రాజ్యాంగంలో వాటి ప్రస్తావన లేకపోవటం విచారించదగ్గ విషయం. ప్రపంచానికి దారి చూపగల మనుధర్మశాస్త్రం ఈ రాజ్యాంగ నిపుణులకు కనీసం గుర్తుకు రాకపోవటం ఈ దేశం చేసుకున్న దౌర్భాగ్యం అని ఆర్ఎస్ఎస్ అంతటితో ఆగలేదు. ఫిబ్రవరి 6, 1950 నాటి సంచికలో హృదయాలను పరిపాలించే మనువు అనే శీర్షికతో ఒక వ్యాసం ప్రచురించింది. అందులో ఇలా ఉంది: ఈ దేశంలో మనువుకు రోజులు చెల్లిపోయాయి అని అంబేద్కర్ బొంబాయిలో అన్నట్టు తెలిసింది. కానీ అది జరగని పని, దాన్ని జరగనివ్వం కూడా. మనువు ప్రతి హిందువైన వాడి మనసులో ఎల్లప్పుడూ ఉంటాడు. మనువు సూత్రాలు జన జీవితంలో కొనసాగుతాయి. శూద్రులు కూడా మనువుని పూజిస్తారు. సమానత్వం గనక ఆచరణలోకి వస్తే దేశం బలహీనపడుతుంది, వ్యక్తులు దుర్బలులవుతారు అని 26 జనవరి 1950 రాజ్యాంగాన్ని ఆమోదించిన సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మన రాజ్యాంగం దేశంలో సమానత్వాన్ని సాధిస్తుంది అని అన్నందుకు ఆర్ఎస్ఎస్పై ఆ విధంగా స్పందించింది. పై విధంగా రాజ్యాంగ వ్యతిరేకతను బాహాటంగా ప్రకటించింది. తమకు మనుధర్మశాస్త్రమే అనుసరణీయమని చెప్పుకుంది. అందుకే చూడండి, బలహీన వర్గాలు ఆర్ఎస్ఎస్ కోసం ఎన్ని త్యాగాలు చేసినా దాని అధినేతలుగా మాత్రం కేవలం బ్రాహ్మణులే కొనసాగుతూ ఉండటం మనం ఇప్పటికీ చూస్తున్నాం. స్వాతంత్ర పోరాటంలో పాల్గొనకుండా పాల్గొనే వారిని అడ్డగించి ఎంతోమంది దేశభక్తుల మరణానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన ఆర్ఎస్ఎస్ వారు తమకు తాము దేశభక్తులమని చెప్పుకోవడాన్ని దేశ ప్రజలు ఒప్పుకుంటారా? వారు చేసే దేశభక్తి ఉద్బోధలు, ఉపన్యాసాలు ఎంత అసంబద్ధమైనవన్నది ఆలోచించకుండా ఉంటారా? గాంధీజీ హంతకుడికి తమ సంస్థకు ఎలాంటి సంబంధమూ లేదని ఆనాడు ప్రకటించుకొని తర్వాత కాలంలో మరి ఎందుకు నాథురాం గాడ్సేను ఆరాధిస్తున్నారు? ఆర్ఎస్ఎస్కు పాకిస్తాన్ ఐఎస్ఐకి సంబంధాలు ఉన్నాయన్న వాదన బలంగానే వినిపిస్తుంది. వికీలీక్స్ బయటపెట్టిన స్విస్ బ్యాంక్ ఖాతాల్లో ఎక్కువ శాతం సంఘ్ పరివార నాయకులవే ఉన్నాయని, అందుకే బీజేపీ అధికారంలోకి వచ్చాక ఆ జాబితా కనపడకుండా మాయం చేసిందని ఒక వాదన ఉంది. 100 రోజుల్లో నల్లధనం వెనక్కి తెస్తానన్న దేశ ప్రధాని ఆ పని చేయలేకపోవటానికి కారణం ఇదే అయి ఉంటుందని జనం అనుకుంటున్నారు. ఇవన్నీ చూస్తే దేశంలో ఉగ్రవాదం పెచ్చరిల్లిపోవడానికి, దేశ ఆర్థిక ప్రగతి నానాటికి దిగజారుతూ పోవడానికి, అతిపెద్ద ఆర్థిక నేరగాళ్లు దేశం నుంచి పారిపోవడానికి కారణం ఆర్ఎస్ఎస్ బీజేపీలు కలిసికట్టుగా ఆ పనులు చేస్తున్నాయా అనే అనుమానం ఈ దేశ ప్రజలకు కలుగుతూ ఉంది.
అబద్ధాల కోరులు, ఆర్థిక నేరగాళ్లు, తీవ్రవాదులు, దేశద్రోహులు అంతా కలిసి తమను తాము దేశభక్తులుగా ప్రకటించుకుంటూ ఉంటే అసహ్యంగానూ వికారంగానూ ఉంది. పైగా వాళ్లే దేశభక్తులనేది నిర్ణయించి చెప్పటం వికృతాల్లోకెల్లా వికృతం. అసలు వీళ్ళు దేశభక్తి అనే పదానికి అర్థమే మార్చేశారు. అందువల్ల ఇలాంటి వారిని అన్ని రకాలుగా ఎదుర్కోవటం, వారి కుట్రలను ఛేదించటం ఈ దేశ ప్రజల తక్షణ కర్తవ్యం. వారిని సమాయత్తం చేసే బాధ్యత మేధావులది. భిన్నత్వంలో ఏకత్వం సాధించుకున్న దేశం మనది. తన అస్తిత్వాన్ని కోల్పోకముందే మేల్కోవాల్సి ఉంది మనం. దేశ ప్రజలంతా అప్రమత్తతో ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. భారత్ ఇప్పుడు మతరాజ్యంగా మారిపోవాలా, లేక సర్వహిత సమభావంతో సమున్నతంగా నిలవాలా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఆలోచించండి అంటూ డాక్టర్ దేవరాజు మహారాజు సర్వహిత సమభావం మతరహితంలోనే అనే అంశాన్ని అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఆలోచించమని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.